రచించబడి ఉన్నది. ఆ పాట ఏమిటంటే, నా ప్రియుని గురించి పాడేదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాడిని గురించి పాడేది వినుడి. చూసారా, ఇక్కడ వాక్య భాగం చూస్తున్నట్లయితే ప్రియుడు అనగా దేవాది దేవుడు అని మనకు అర్థం కావాలి. ప్రియుడు అనగా దేవాది దేవుడు అని అర్థము కావాలి. ఈ ద్రాక్ష తోట అనగా చెట్టు గురించి, పుట్ట గురించి, లేకపోతే కాయల గురించి, పండ్ల గురించి, ఆకుల గురించి, పాదుల గురించి చెప్పబడుతున్న వాక్యం అయితే అసలు కాదు. ఈ వాక్య భాగం ఎవరిని పోలి చూపిస్తుందంటే మనుషులకు సూచనగా కనబడుతుంది. ఎవరికి సూచనగా ఉన్నదండి? మనుషులకు సూచనగా అనేది కనబడుతుంది. ఎలా చెప్పగలుగుతామంటే ఇజ్రాయేల్ ప్రజలని తమను తాము చెట్టుతో పోల్చుకోవడం అనేది జరుగుతుంది. ఆ కీర్తనలో ఈ విధంగా రాయబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉండును. అంటే ఇజ్రాయేల్ జనాంగం అంతా తమ తాము చెట్లు కింద పోల్చుకున్నారు. తమ తాము చెట్టుతో పోల్చుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ద్రాక్ష తోట అనేది ఒకటి ఉన్నది. ఆ ద్రాక్ష తోట అనేది ఏంటంటే ఇది మొత్తము ఇజ్రాయేల్ ప్రజలకు ఒక సూచనగా, ఒక అలంకరణతో కూడిన భాషని ఇక్కడ ఉపయోగించబడి ఉన్నది. మనము చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే ఇది చాలా ప్రఖ్యాతమైన అధ్యాయం బట్టి పుస్తకం కాబట్టి మనము ఆలోచన చేస్తే గనక ఈ పుస్తకంలోనే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి రాయబడి ఉన్నది, యేసుక్రీస్తు వారి గురించి మరణం గురించి కూడా రాయబడి ఉన్నది, యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధరణ గురించి కూడా రాయబడడం అనేది జరుగుతుంది ఈ యొక్క పుస్తకంలో. ఈ పుస్తకం ఎంత ప్రఖ్యాతమైనది కాబట్టి మనము బహు జాగ్రత్తగా మనము వినాలి. ఏమి వినాలంటే, ఏమి బోధిస్తున్న ఈ వాక్య భాగము? ప్రియుడు అనగా దేవుడు అని మనము నేర్చుకోవాలి. ద్రాక్ష తోట అనగా ఎవరంటే ప్రజలు. ఎవరండి? ప్రజలు అని మనము భావించాలి. వీటి మీద ఒక పాట రాస్తున్నాడు. వీటి మీద పాట రాస్తున్నాడు. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆలోచన చేద్దామండి. యేసుక్రీస్తు వారు మనందరినీ ఆయన ఎలాగ ఎన్నుకున్నాడు అనేది ఈ యొక్క వాక్యంలో మనకి తెలుస్తుంది. ఆయన ద్రాక్ష తోట ఎవరంటే మనమని మనకు అవగాహన రావాలి. ఈ ప్రియుడు ఎవడు అంటే కనుక దేవాది దేవుడు అని మనము ఆలోచన చేయాలి. ఈయన ఈయన బలవంతుడైన దేవుడు కాబట్టి ఈయన సత్తువగల కొండ మీద నా ప్రియ ఒక ద్రాక్ష తోట ఉండెను అనగా మనము ఏర్పరచబడ్డాము అనే సిద్ధాంతం ఇక్కడ రాయబడుతున్నది. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. ఇక్కడ ఒక మాట ఆగాలి ఈ వచనం దగ్గర. ఎవరైనా ఒక వ్యవసాయం చేయాలంటే ఆ వ్యవసాయం చేసే వ్యక్తి అందులో ఉన్న రొప్పలు, తుప్పలు, కొండలు, రాళ్ళు వీటన్నిటిని ఏం చేయాలి? ఏరిన దాని తర్వాత వ్యవసాయం చేయడానికి ఆ భూమి ఏం చేయబడుతుంది? అనుగుణంగా అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఏం చేయబడుతుంది? అనుగుణంగా ఉండడం అనేది చేయబడుతుంది. దేవుడు నిన్ను నన్ను ఏర్పరిచాడు. ఏర్పరిచిన దాని తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఒక భూమిని ఏర్పరిచి ఈ భూమిలో మనకి కావలసిన వాటన్నిటిని పెట్టాడు. నిన్ను నన్ను ఏర్పరచడమే కాకుండా దేవుడు నీకు కావలసిన, నాకు కావలసినవి, మనము బ్రతకడానికి ఏవైతే అవసరం ఉంటాయో వాటన్నిటినీ సమకూర్చాడు. చూసారా? దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకోవడమే కాకుండా మనకి కావలసిన వాటన్నిటినీ ఏర్పరిచాడు. నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే ఆది కాండంలో ఈ విధంగా రాయబడి ఉన్నది 1:27 వచనంలో, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఎవరిని సృజించాడు? దేవుడు నిన్ను నన్ను సృజించడం అనేది, ఆదాముని సృజించడం అనేది జరుగుతుంది, నరుణ్ణి సృజించడం అనేది జరుగుతుంది. నరుడు ఈ విధంగా ఊడిపడ్డాడంటే భూమి మీద వాడి యొక్క సొంత జ్ఞానం వలన, వాడి యొక్క బలము వలన, వారి యొక్క తల్లిదండ్రుల యొక్క కలయిక వలన ఏ నరుడు కూడా భూమి మీద ఊడిపడలేదు. దేవుని యొక్క సృజింపు వలన, దేవుని యొక్క చిత్తము వలన, దేవుని యొక్క ఆలోచన వలన ఈ భూమి మీదకి రావడం అనేది జరుగుతుంది. ఆలోచన చేస్తున్నారా? ఎలా చేశాడంటే మన యొక్క జీవితంలో ముందుగా నిన్ను ఎన్నుకున్నాడు. ఎన్నుకోవడమే కాకుండా నీకు ఏవైతే భూమి అనేది కావాలి, నువ్వు బ్రతకడానికి ఆహారం కావాలి, నీవు బ్రతకడానికి ఆ నీరు కావాలి, నీవు బ్రతకడానికి ఆక్సిజన్ ఈ భూమి మీద కావాలి, నీకు బ్రతకడానికి ఈ భూమిలో ఏవైతే కావాలో వాటన్నిటినీ సమకూర్చాడు. అందుకని ఇక్కడ కూడా ఈ విధంగా రాయబడి ఉన్నది. ఏమైనా రాయబడి ఉన్నది? సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండేను, ఆయన దాన్ని బాగుగా ఏరి రాళ్లను త్రవ్వించాడంట. చూసారా?
ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, నీవు ఈ భూమి మీదకు ఊడిపడాలంటే ఈ భూమి మీదకి నీకు ఏవైతే వనరులు కావాలో అన్నిటి సమకూర్చాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మనిషి ఏం చేస్తున్నాడంటే ఆ కింద దాని యొక్క స్వభావాన్ని కూడా రాశాడు. ఒక ద్రాక్ష తోట గురించి చెప్పడమే కాకుండా దాని యొక్క స్వభావం, మనిషి యొక్క స్వభావాన్ని కూడా బయటపెడుతున్నాడు. ఇజ్రాయేల్ స్వభావాన్ని కూడా ఈ యొక్క యెషయా ప్రవక్త ద్వారా, దేవుని ద్వారా ఈ విధంగా బయటపెడుతున్నాడు. ఆయనకు ఉన్నది మనమందరం ఏర్పరచబడిన వారమని, మనకు అన్ని కావలసిన వనరులు దేవుడు సమకూర్చాడని మనము ఈ నైతిక విలువ మనకి ఈ ముఖ్య భాగంలో తెలియబడుతుంది. అంతేకాకుండా దాని మధ్య రుజువు ఒకటి వేయించి ద్రాక్ష తోటను తొలిపించెను. అంటే ఆ యొక్క ఏ పంటకైనా దేనికైనా సరే ఆ పంట పండాలంటే, ఆ యొక్క విత్తనం ఫలించాలంటే దానికి కావలసిన వాటన్నిటినీ ఎరువు వేస్తారు, నీరు పడతారు, భూమి కావాలి. ఒక విత్తనము ఫలించాలంటే భూమి కావాలి, ఎండ కావాలి, వాన కావాలి, నీరు కావాలి. ఇవేవి లేకుండా మనము ఒక పంటని పండించలేం. అది వ్యవసాయం చేసిన వాళ్ళకైతే ఇంకా మహా అద్భుతంగా వర్ణించగలరు. కానీ మనం వ్యవసాయ యొక్క వృత్తిలో లేని కాబట్టి నేను అంతగా వర్ణించలేకపోతున్నాను. అంటే ఒక విత్తనం ఫలించాలంటే దానికి కావలసిన వాటన్నిటినీ ఏం చేయాలి? ఆ వనరులను సమకూర్చాలి. అలాగే దేవుడు నిన్ను నన్ను ఏర్పరచడమే కాకుండా, తన ఊహలో ఎన్నుకోవడమే కాకుండా, తన ఆలోచనలు ఎన్నుకోవడమే కాకుండా మనందరికీ ఏమి కావలసిన వనరులు అనేవి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇచ్చిన దాని తర్వాత ఏం చేస్తున్నాడు? వాటన్నిటిని ఇచ్చిన దాని తర్వాత మనం ఏ విధంగా ఉన్నామంటే, ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తెచ్చండి. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడు సడన్గా దేవుడు? ఇంత పెద్ద క్రియ సృష్టి చేసిన దాని తర్వాత న్యాయం గురించి మనల్ని అడుగుతున్నాడు. నీకు అందం ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, ప్రతి విధానాన్ని ఇచ్చాడు దేవుడు, వనరుని ఇచ్చాడు. ఇచ్చిన దేవుడు న్యాయం కావాలని అడుగుతున్నాడు. అంటే నీలో నాలో అన్యాయము దాగి ఉన్నదని మనం అందరం పరిశీలన చేసుకోగలుగుతున్నాం. మనందరిలో ఆ అవగాహన అనేది మనము నేర్చుకోగలుగుతున్నామా? న్యాయం కావాలంటున్నాడంటే నీలో నాలో ఏమి దాగి ఉన్నది? అన్యాయం దాగి ఉన్నదని. ఏం దాగి ఉన్నది అంటున్నాడు? అన్యాయం ఉన్నదని. ఏంటి అన్యాయము? ఇక్కడ ద్రాక్ష తోట మాట్లాడుతున్నది ఏంటి? కావున ఇజ్రాయేలు, కావున యెరూషలేము నివాసులరా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయం తీర్చుడి.
నేను దాన్ని నా ద్రాక్ష తోట చేసిన దానికంటే మీరేమి దానికి చేయగలరు? అది ద్రాక్ష పండు కాయవలనని నేను కనిపెట్టినప్పుడు. దేవుడు ఏం చేస్తున్నాడు? ద్రాక్ష తోట వేసిన దాని తర్వాత అది పండ్ల కాలం వచ్చేసిన దాని తర్వాత పండ్ల కోసం ఎదురు చూస్తున్నాడంట. ఆ ద్రాక్ష తోట రిజల్ట్ ఏమిచ్చిందో చూడండి. రిజల్ట్ ఏమిచ్చింది? ఆ రిజల్ట్ ఏమిచ్చింది? అది 5వ వచనం, 4వ వచనం. అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్ష కాయుట కారణమేమి? చూసారండి, ద్రాక్ష పండ్లు కాయాలని ఎదురు చూశాడు. ఎదురు చూసిన దాని తర్వాత దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, కారు ద్రాక్ష కాయుటకు కారణమేమిటి? నీ కోసము, నీ వంతు, నీ బదులు, నీ పక్షముగా ఆయన ఈ భూమి మీదకి వచ్చి తన యొక్క యవనకాలమైన సిలువ బలియాగాన్ని మనకు కళ్ళకు కట్టిన రీతిగా తన మాటలలోను ఈ యొక్క 66 పుస్తకాలు లిఖించడం అనేది జరిగింది. దేవుడు అంటే ఏంటో తెలుసు, దేవుడు మన కోసం మరణించాడని తెలుసు, దేవుడు ఎంతగానో నలిగిపోయాడని తెలుసు. తెలిసిన దాని తర్వాత నీలో నాలో కారు ద్రాక్ష కాయడానికి కారణం ఏమిటి? కారు ద్రాక్ష కాయడానికి కారణం ఏమిటండి? దేవుడు మనందరిని అడుగుతున్నాడు. కారు ద్రాక్ష వంటి స్వభావము, కారు ద్రాక్ష అనగా చేదు, చేదు బీజము మన యొక్క బీజము కింద ఎలాగ మలుచుకున్నాము? ఆయన ఏమి ఆశిస్తున్నాడు? ఒక మంచి జీవితాన్ని మనందరికీ సమకూర్చి, అరే బ్రతకండ్రా నాయన, ఈ విధంగా జీవించండ్రా నాయన, ఈ విధంగా ఉండి అని దేవుడు మనందరికీ జీవితాన్ని ఇస్తే కనుక మనం ఏం చేస్తామంటే ఆ జీవితాన్ని అంతా తుడిచిపెట్టేసి మన వంతు మన జీవితంలో మన యొక్క చిత్తంలో మనమే ఉండాలి అనే విధంగా తీర్మానం చేసుకుంటున్నాం. అది ఎంతవరకు న్యాయము? దేవుడు అదే అడుగుతున్నాడు. నేను విత్తనం జల్లని విత్తనము ఏ విధంగా నీ హృదయంలో పాదుపడిపోయింది? ఆయనలో స్వార్థం అనేది లేదు, కానీ నీ స్వార్థం అనే బీజము నీలో నాలో ఎలాగా పాదుకుపోయింది? దానికి కారణం అడుగుతున్నాడు దేవుడు. ఆయన ఎదురు చూస్తున్నాడు. పండ్లకాలం వచ్చింది, పండ్లకాల సందర్భంలో పండ్లు ఎదురు చూస్తున్నాడు. పండ్లకాలం వచ్చేసిన దాని తర్వాత ఎదురు చూస్తుండగా అది కారు ద్రాక్ష కాసింది. కారు ద్రాక్ష అనగా పాప బీజం వంటి బీజము, ఈ లక్షణాలు ఏ విధముగా నీలో పాదుకున్నవి? దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఎవరిని సృజించాడు? మనల్ని సృజించాడు. ఆయన పోలిక, ఆయన స్వరూపం మనలో ఉండాలి. ఈ రెండు నెట్టి కారు అనే పాపం అనేది ఎలాగ సంక్రమించినది?
భక్తి చేయండిరా అంటేనేమో ఇలా ఒక ఐదుగురు నుంచుని పడి పడి వాక్యాలు చెప్తే, ఎన్నిసార్లు వాక్యాలు చెప్పినా కానీ ఆ భక్తికి మనం చేయలేము. అదే ఆ బూతులాడాలన్నా, ఆ మొహమాటం చూపించాలన్నా, కోపపడాలన్నా, విసురుబాటు చూపాలన్నా, ఇవన్నీ ఏమన్నా మనం ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకున్నామా? ఎక్కడ వెళ్ళి నేర్చుకోలేదు. ఇంకెక్కడికి నేర్చుకోలేదు, ఎవరు మనకి నేర్పించలేదు. అయినా కానీ ఈ కారు ద్రాక్ష వంటి ఈ పాపం స్వభావము ఎలాగొచ్చింది, కారణం ఏంటని దేవుడు నిన్ను నన్ను ప్రశ్న అడుగుతున్నాడు. అడగడానికి హక్కు కలగ దేవుడు ఈ ఒక్కడే. ఎందుకంటే ఈయనే బ్రతికించువాడు, ఈయనే మృతినొందించువాడు, ఈయనే గాయం పెట్టువాడు, ఈయనే స్వస్థపరచువాడు. కాబట్టి ఈయన చేతిలో ఉన్నవి, ఈయన తప్ప వేరే వాటన్నిటి వైపు పరిగెట్టేస్తాం. ఈయన పక్కకు పడేసి ప్రతి దాని వైపుకు తిరుగుతాం. చూసారా, కారు ద్రాక్ష కాయడానికి గల కారణం ఏంటని దేవుడు అడుగుతున్నాడు. మరి దేవుడు మనలో ఏమి వెతుక్కుంటున్నాడు? ఏమి కావాలని ఆశిస్తున్నాడు మనలో? సరేలే, ఏమి వెతుకుతున్నాడు? ఆయన మనల్ని నిర్మించిన దాని తర్వాత మనకు కావలసిన భూమిని, ఈ భూమి మీద మనకు కావలసిన వాటన్నిటిని సమకూర్చి ఏమి కావాలని ఆశిస్తున్నాడు? బంగారం కావాలని ఆశిస్తున్నాడా? నైవేద్యం కావాలని ఆశిస్తున్నాడా? లేకపోతే ధన సంపదలు కావాలని ఆశిస్తున్నాడా? ఏవి కావాలని దేవుడు ఆశిస్తున్నాడు? చూద్దామా? ఈ వాక్యం చదివి ఇంకా ముగించేద్దాం. 7వ వచనం, ఇజ్రాయేలు వంశము సైనికుల యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదనము వినబడెను. దేవుడు నీలో నాలో కోరుకునేది ఏంటండి? దేవుడు నీలో నాలో కోరుకునేది ఏంటి? నీతి కావాలని కోరుకుంటున్నాడు, న్యాయం కావాలని కోరుకుంటున్నాడు. మన న్యాయము మన యొక్క భౌతికమైన ఆలోచన చొప్పున ఉండకూడదు. అది ఆత్మీయ సంబంధమైన న్యాయమా కాదా అని ఆలోచన చేయాలి. మన నీతి భౌతికమైన భూ సంబంధమైన నీతి కింద ఉండకూడదు. అది ఆత్మీయ సంబంధమైన దేవుని యొక్క నీతి విధముగా ఉన్నదా లేదా?
మన న్యాయం ఏ విధంగా ఉంటుందంటే భూ సంబంధమైన న్యాయం కింద ఉంటుంది. ఆ న్యాయం బట్టి నేను న్యాయంగా జీవిస్తున్నాను అని భావిస్తారు. మన నీతి ఎలా ఉంటుందంటే భూ సంబంధమైన నీతిగా ఉంటుంది. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చిన దాని తర్వాత నేను భక్తిగా ఉంటున్నాను, నేను విశ్వాసం చూపిస్తున్నాను, భక్తిగా బైబిల్ చదువుతున్నాను, భక్తిగా ప్రార్థన చేస్తున్నాను అంటున్నారు. అది కాదు అసలే. భూ సంబంధమైన న్యాయం కింద నీతి కింద వస్తే కనుక దేవుణ్ణి ప్రశ్నించే విధంగా ఉంటాం, దేవుని దగ్గర ప్రశ్న కిందనే మిగిలిపోతాం, కారు ద్రాక్షరసం కిందనే ఉండిపోతాం. మన నీతి భూ సంబంధమైన నీతి కింద ఉండకూడదు, ఆత్మీయ సంబంధమైన నీతి కింద మనము ఉండాలి. దేవుడు నీలో నాలో చూసేది ఏంటంటే ఆయన నీతి కావాలని అంటున్నాడు, ఆయన న్యాయం కావాలని ఎదురు చూస్తున్నాడు. ఆయన నిన్ను అడిగి ధనమును అడగలేదు, బంగారాన్ని అడగలేదు, నైవేద్యాలను అడగలేదు, మూఢనమ్మకాలని అడగలేదు, నీ బల అడగలేదు. నీలో చేయవలసినవి నీవు చేయలేకపోతున్నావు, వాటిని అడుగుతున్నాడు. ఏంటి అంటే అవి నీతి, న్యాయం. ప్రపంచం పరిగెడుతుంది కదా అని ప్రపంచం వైపు నీవు పరిగెడితే ఇంకా నీకు నాకు ప్రత్యేకత ఏంటి? దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడని ఆయన యొక్క ప్రణాళిక చొప్పునే మనము ఈ విధంగా ఊడిపడ్డామని భూమి మీద మనము గ్రహించలేకపోతే ఎంత అవివేకమై ఉంటామో చూడండి ఒకసారి. లోకంలో అలా జీవిస్తే మనము కూడా అలాగే జీవిస్తే ఇంకెందుకు? ఈ బైబిల్ బోధించేది మూడే మూడు. ఒకటి ఆయన ప్రేమ, రెండు ఆయన వెల, మూడు ఆయన యొక్క నిధి. ఆయన ప్రేమ ఏంటో మనము ఈ 66 పుస్తకాలు చదువుతూ మనకు అర్థమవుతాయి. ఆయన ప్రేమ ఏంటో మనం ఒకసారి ఈ 66 పుస్తకాలు రుచి చూస్తే ఆయన ప్రేమ యొక్క రుచి అంటే ఏంటో తెలుస్తుంది. ఆయన వెల ఏమిటో ఆయన శిలువ బలియాగం వైపు తేరి చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన యొక్క ధననిధి ఏంటంటే ఆయన యొక్క నీతి, యథార్థత, పరిశుద్ధత. ఇవి కావాలని ఎదురు చూస్తున్నాడు. మరి ప్రభువుకు అవి ఇవ్వడానికి మనం ఇష్టపడుతున్నాము. భారతదేశం అనేకమైన వాటికి సాంప్రదాయాలకి కట్టుబడి ఉండే భారతదేశం ఎంతో గొప్ప భారతదేశం ఇది. ఈ భారతదేశం నిజమైన దేవుడు మనం అన్వేషించి ఆలోచన చేస్తే గనక ఆ నిజమైన దేవుడు ఎవడైనా అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారని గ్రహించాలి. అమ్మారా, ఈ వాక్యం బట్టి మనం నేర్చుకోబోతున్న ఎన్నో సిద్ధాంతాలు, ఎన్నో మాటలు మాట్లాడుకున్నాం. వాక్యం ఏమి బోధిస్తుందంటే నీ వంతు నీ బదులుగా ఆయన బలియాగం అయిపోయాడు. నీ అంతటా నీవు ఈ భూమి మీదకి రాలేదు.
నీ బలం వలన, లేకపోతే నీ సామర్థ్యం వలన, నీ ధనము వలన, ఏ విధమైన వాటి వలన, ఏ విధమైన వనరుల వలన నీ ఈ భూమి మీద ఊడిపడలేదు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకోవడమే కాకుండా నీకంటూ ఒక తల్లిదండ్రులను ఏర్పరిచాడు. నీకంటూ తల్లిదండ్రులను ఏర్పరచడమే కాకుండా నీకంటూ ఒక భర్తను ఏర్పరిచాడు. నీకంటూ భర్తను ఏర్పరచడమే కాకుండా ఒక కుటుంబాన్ని ఏర్పరిచాడు. నీకంటూ కుటుంబాన్ని ఏర్పరచడమే కాకుండా నువ్వు ఉండడానికి ఒక స్థలాన్ని ఏర్పరిచాడు. ఇన్ని ఏర్పరిచిన దేవునికి ఆయన్ని విడిచిపెట్టేసి ఎక్కడికెక్కడికో పరిగెడతాం. ఈయన కాదు, ఈయన కాకుండా ఏది, ఈయన వద్దు, ఇంకేవైనా పర్వాలేదు అన్నట్టు రీతిగా పరిగెడతాం. అమ్మా, నిజమైన దేవుడు కేవలము నిన్ను సృష్టించిన దేవుడు భూమిని ఆకాశాన్ని కేవలం ఒకే ఒక మాటతో సృజించాడు. నీ వరకు వచ్చిన దాకా నిన్ను చేతులతో చెక్కడం అనేది జరుగుతుంది. నిన్ను నన్ను ఆయన యొక్క స్వరూపంలో చెక్కబడ్డాం. నిన్ను నన్ను ఆయన యొక్క పోలికలో చెక్కబడ్డాం. నీవు నేనైనా సరే అలా చేశాడు దేవుడు. కానీ మనమందరం ఏ విధంగా ఉన్నామంటే నిజమైన దేవుణ్ణి ఆరాధించడం మానేసి కారు ద్రాక్ష వంటి స్వభావం కలిగి ఉంటున్నాం. నిజమే.